కేటీఆర్ కు అనుభవం లేక రైతులను రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నారని కిసాన్ కాంగ్రెస్ జాతీయ ఉపాధ్యక్షుడు కోదండరెడ్డి అన్నారు. రైతులకు రుణమాఫీ చేయడం ఇష్టం లేదన్నట్లుగా కేటీఆర్, హరీష్ రావులు మాట్లాడుతున్నారని ఆయన అన్నారు. మూడు విడతల్లో వాగ్దానం ప్రకారం రెండు లక్షల రుణమాఫీ చేశామన్నారు. ఇంకా రుణమాఫీ ప్రక్రియ పూర్తి కాలేదని, రెండు లక్షల పైన ఉన్న రైతులకు కూడా మాఫీ చేయాలని ప్రభుత్వం ప్రయత్నం చేస్తోందన్నారు. ఆ ప్రాసెస్ జరుగుతోందన్నారు.
రాజకీయ అనుభవం లేకనా, లేకపోతే రైతులను రెచ్చగొట్టడానికా కేటీఆర్ గారు కూడా మాట్లాడిండు, బీజేపీ నాయకులు కూడా మాట్లాడుతున్నారు. నేను మీడియా ద్వారా మనవి చేస్తా ఉన్నా, మేము ఇక్కడ కూర్చున్న కాంగ్రెస్ పార్టీ నాయకులము, మేము వాళ్లకు సమాధానం చెప్పడానికి కాదు, మమ్మల్ని విశ్వసించిన నమ్మిన రైతాంగం, మమ్మల్ని అధికారం తీసుకొచ్చిన రైతాంగానికి చెప్పిన మాట నిలబెట్టుకోవడానికి, వాళ్లకు సకాలంలో అప్పులు మాఫీ చేయడానికి తీసుకున్న నిర్ణయంలో భాగంగానే కొంత వివరాలు మీ ముందు మనవి చేస్తూ ఉన్నా. ఒక దఫాలో లక్ష రూపాయలు, రెండవ విడతలో లక్షన్నర, ఆఖరి విడత రెండు లక్షల రూపాయలు ఖమ్మంలో. ఈ మూడు విడతలలో రెండు లక్షలు ఏదైతే వాగ్దానం చేసినామో ఆ వాగ్దానం సంపూర్ణంగా అమలు చేయడం జరిగింది.